నమస్తే, welcome to small T V. This is Kotha Nagaraju. ఇప్పుడు మనం నల్లగొండ మండలం రసూల్పూర్ గ్రామ పంచాయతీకి చెందినటువంటి కస్పరాజు ధర్మగారిచే మనం ఉన్నాం. ఆయనకు సంబంధించిన విషయాలు ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. చెప్పండి ధర్మగారు.
నమస్కారం సార్, ఎస్టీవీకి నమస్కారము.
నమస్తే. మీరు ప్రస్తుతం ఏ పార్టీలో కొనసాగుతున్నారు?
ప్రస్తుతం బీజేపీ పార్టీలో కొనసాగుతున్నాము.
మీరు నల్గొండ మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారికి నమ్మిన బంటుగా బీఆర్ఎస్ పార్టీలో చురుకైన కార్యకర్తగా ఉన్నారని తెలిసింది. మరి అలాంటి బీఆర్ఎస్ పార్టీని ఎందుకు విడిచిపెట్టాల్సి వచ్చింది?
కార్యకర్తల్ని పట్టించుకోకపోవడము, ఏదైనా చెప్పినా గిట్ట విసురుకోవటం, ఏందిరా అని మాట్లాడటం, ఒక పద్ధతి లేకుండా ఉండటం, పద్ధతిగా మాట్లాడకపోవటం, గ్రామస్థాయి కార్యకర్తలను చూడకపోవటం, అందువలన బా బీఆర్ఎస్ పార్టీని వీ వీడాల్సి వచ్చింది.
రసూల్పూర్ గ్రామ పంచాయతీ అనేది కొత్తగా ఏర్పాటైన గ్రామ పంచాయతీ కదా, ఏ గ్రామం నుండి అది డివైడ్ ఏ గ్రామ పంచాయతీ డివైడ్ అయింది?
వెలుగుపల్లి గ్రామ పంచాయతీలో ఉండేది. వెలుగుపల్లి గ్రామ పంచాయతీ నుంచి ఈ రసూల్పురం గ్రామ పంచాయతీ అయింది.
రసూల్పూర్ రసూల్పూర్ గ్రామ మొదటి ఎన్నికల్లో ఏ పార్టీ సర్పంచ్ అభ్యర్థి గెలిచారు?
రసూల్ మొదట కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి గెలిచాడు.
ఓకే,
మేము మేము వార్డు నెంబర్గా టీఆర్ఎస్ నుంచి గెలిచాం.
టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి మీరు గత ఎన్నికల్లో వార్డు మెంబర్గా పోటీ చేశారా?
వార్డు నెంబర్గా పోటీ చేసి గెలిచాం.
ఓకే, రేపు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరేమైనా సర్పంచ్ అభ్యర్థిగా మీ గ్రామ పంచాయతీని పోటీ చేసే అవకాశం ఏమైనా ఉందా?
కొద్దిగా అవకాశం ఉంది, జనాలు గిట్ట చేయమంటున్నారు, అవకాశం ఉంది కాబట్టి చేద్దామనే కాన్సెప్ట్లో ఉన్నాం. బీసీ బీసీ వచ్చినా జనరల్ వచ్చినా గిట్ట చేద్దామనే కాన్సెప్ట్లో ఉన్నాం.
ఓకే, రిజర్వేషన్ల అవకాశం వస్తే ఖచ్చితంగా మీరు సర్పంచ్గా పోటీ చేస్తా అంటున్నారు.
సర్పంచ్గా పోటీ చేస్తాం.
ఓకే, మీరు వార్డు మెంబర్గా ప్రజలు మిమ్మల్ని ఐదేళ్ళు గెలిపించారు. మరి ఐదేళ్ళు ఏ రకమైనటువంటి సేవ ప్రజలకు మీరు చేసిరు?
ఐదేళ్లలో కరెంటు కానీ, నీళ్ళ సమస్య కానీ, ఏ సమస్య వచ్చినా గిట్ట విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో టెన్ మినిట్స్లో గ్రామ కార్యదర్శికి కానీ సర్పంచ్ కానీ పోటీ ఫోన్ చేసి ఈ సమస్య ఉన్నది, ఈ సమస్య ఏమంటే పరిష్కరించాలని గ్రామ స్థాయిలో అందరూ మెచ్చిన వార్డు నెంబర్గా మెచ్చుకున్నారు గ్రామస్తులు.
ఓకే, ప్రజలు వార్డు మెంబర్ గెలిపించినందుకు నేను వారికి న్యాయం చేశాను అంటున్నారు.
గ్రామంలో వార్డు నెంబర్ చేసినందుకు లైట్ కానీ, ఏ లైట్ పోయినా గిట్ట నేనే వేసుకునేది, ఏ స్తంభం కాడికి పోయినా ఏడికి పోయినా లైట్ నేనే వేసుకునేది, అన్నీ నేనే చేసేది.
ఓకే, ఇప్పుడు బీజేపీ పార్టీలో సామాన్య కార్యకర్తగా కొనసాగుతున్నారు.
బీజేపీ పార్టీలో సామాన్య కార్యకర్తనే కొనసాగుతున్నాము.
మీరు ఎవరి నాయకత్వంలో పనిచేస్తున్నారు బీజేపీలో?
నాగ నాగవర్షిత్ రెడ్డి ఆధ్వర్యంలో చేస్తున్నాం.
జిల్లా అధ్యక్షులు నాగమర్చిత్ రెడ్డి ఆధ్వర్యంలో పనిచేస్తున్నారు.
జిల్లా పనిచేస్తున్నాం.
బీజేపీ పార్టీలోనే మీకు సరైన, మీ కష్టానికి సరైన గుర్తింపు ఇస్తున్నారా?
సరైన గుర్తింపు ఇస్తున్నారు. మీటింగులు ఉన్నా పెద్ద మీటింగులు ఉన్నా పిలుస్తున్నారు. ఏ మీటింగ్కి వెళ్ళినా గిట్ట స్పందన వస్తుంది. వాళ్ళు సర్పంచ్ గిట్ట చేయమని అడుగుతున్నారు, చేస్తున్నాం.
ఓకే, ప్రజల్లో ఎలాంటి రెస్పాండ్ ఉంది మీ సేవల పట్ల?
సర్పంచ్
మీ మీరు చేస్తున్నటువంటి సేవల్ని ప్రజలు గుర్తిస్తున్నారు అనుకుంటున్నారా?
గుర్తిస్తున్నారు. ఎండిఓ ఆఫీసు కానీ ఎంఆర్ఓ ఆఫీసు కానీ ఈ రూరల్ పోలీస్ స్టేషన్ పోయినా ఏ ఏడ పోయినా గిట్ట ధర్మ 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 అని కలవరిస్తున్నారు. జనాలకు గిట్ట మనం సపోర్ట్ చేస్తున్నాము. జనాలకు ఏ సమస్య వచ్చినా, మొన్న రాజీవ్ యువ వికాసం వచ్చినా గిట్ట అన్ని సమస్యల మీద పోరాడుతున్నాము. ఏ రాజీవ్ యువ వికాసము రసూల్పురం గ్రామంలో కొద్దిగా ఎక్కువ మంది అభ్యర్థులకు ఇప్పించాలని కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని గిట్ట కోరుతున్నాము.
ఓకే, మీరు సర్పంచ్గా పోటీ చేస్తా అంటున్నారు, మీతో పాటు చాలామంది అభ్యర్థులు పోటీ చేసే అవకాశం ఉంది. మరి వాళ్ళందరినీ కాదని ప్రజలు మిమ్మల్ని ఎందుకు ఓటేయాలి?
గ్రామ స్థాయిలో ఏ చిన్న ఏ చిన్న సమస్య వచ్చినా ఏది వచ్చినా గిట్ట హాస్పిటల్ కానీ వేరే సమస్య ఏది వచ్చినా గిట్ట నేను పాల్గొంటాను. దగ్గరుండి గిట్ట చూసుకుంటాను, దగ్గర ఉండి గిట్ట అందరినీ చూసుకుంటాను. అందువల్ల మనకు గ్రామంలో జనాలు సపోర్ట్ ఎక్కువ ఉంది వల్ల మాది చిన్న గ్రామ పంచాయతీ అయినా దాన్ని మంచిగా గ్రామ స్థాయిగా అభివృద్ధి చెందుతాం. ఇక కాకపోతే బీజేపీ నుంచి గిట్ట ఇంకొకలా గెలిస్తే బీజేపీ నుంచి గిట్ట నిధులు వచ్చే డైరెక్ట్ వచ్చేటట్టు గిట్ట చూసుకుంటానని నా నా యొక్క వినతి.
ఓకే, వచ్చే ఎన్నికల్లో బీజేపీ పార్టీకి వెళ్ళి బీజేపీ ఆ పార్టీ అవకాశం ఇస్తే ఖచ్చితంగా సర్పంచ్గా పోటీ చేస్తాను, ప్రజలు వార్డు మెంబర్గా మమ్మల్ని గెలిపించారు, గెలిపించినందుకు వారికి ఐదేళ్లుగా ప్రజలకు అందుబాటులో ఉంటూ వీలైనన్ని సమస్యలకు పరిష్కారం చూపాను, మరి రేపు అవకాశం ఇస్తే కూడా అదే విధంగా ప్రజల కోసం కష్టపడతాను అంటున్నారు ధర్మ గారు. మీరు ఖచ్చితంగా సర్పంచ్గా పోటీ చేయాలి, ప్రజాప్రతినిధిగా గెలుపొంది మీరు మీ సేవలు ప్రజలు మరిన్ని ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.